దాదాపు 8వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం నాటి ఆలయం ఇది. లోపల చాలా గబ్బిలాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాన్ని గుప్త నిధుల కోసం చాలా వరకు ధ్వంసం చేశారు. Hi, this is Shivavojjala. Present నేను ఇప్పుడు Jagtial జిల్లాలోని Mangela విలేజ్లో ఉన్న దాదాపు శిథిలమైపోయిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ ఆలయం ఊరు చివర్లో చెరువు దగ్గర ఒక ఎత్తైన భాగంలో ఉంది. దీనికి దగ్గరనే గోదావరి నది కూడా ఉంది. అంటే గోదావరి నది తీరంలోనే ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరు వాళ్ళు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి దీని ఫొటోస్ అన్ని కూడా పంపిస్తే ఇది 8వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం నాటి ఒక శివాలయం అని చెప్పారు. అండ్ ఈ ఆలయ నిర్మాణాలు కూడా చాళుక్యులు లేదా రాష్ట్రకూటుల మిశ్రమ శైలిలో ఉందని కూడా చెప్పారు. అండ్ నార్త్ ఇండియాలో ఉన్న చాలా ఆలయాలు కూడా ఇట్లనే ఉన్నాయంట. కానీ ఇలాంటి ఆలయాలు మన Telangana లో అయితే ఎక్కడా లేవు. ఈ గుడి మొత్తం ప్రాకారం కూడా గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. పైన కనిపించే విమాన నిర్మాణం ఎర్రటి ఇసుక రాళ్లతో కట్టారు. పైన ఉండాల్సిన ఇసుక శిఖరం నేలపై పడి ఉంది చూడండి. ఈ పిల్లర్స్ ని కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఈ పిల్లర్స్ అన్ని కూడా రాష్ట్రకూటులకు సంబంధించినట్టే ఉన్నాయి. ఇక్కడ మనకి గర్భగుడికి వెళ్లే ముందు రెండు విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ద్వారపాలకులు కోరమీసాలతో, ఇంకా ఒక చేతిలో డమరుకం, ఇంకో చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో సర్పము, ఇంకొక చేతితో గాదాదండము ఇట్లా అన్ని ధరించి ఉన్నారు. సో ఇలాంటి ద్వారపాలకులు ఓన్లీ శివాలయానికే ఉంటాయంట. ఈ గర్భగుడికి రెండు వైపులా కూడా కలశాలు ఉన్నాయి చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈ కలశాలు మాత్రం చాళుక్య శైలిలో ఉన్నాయని చెప్తున్నారు. సో మనకి పిల్లర్స్ ఏమో రాష్ట్రకూటులకు సంబంధించినటువంటివి అండ్ కలశాలేమో చాళుక్యుల శైలిలో ఉన్నాయని చెప్తున్నారు. సో అందుకే ఇవి మిశ్రమ శైలిలో నిర్మించినట్టు చెప్తున్నారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు. ఈ గర్భగుడి ఎంట్రన్స్ దగ్గర పైన గజలక్ష్మీదేవి విగ్రహం ఉంది. ఈ లక్ష్మీదేవత రెండు పాదాలను జోడించి గోరక్షాసనంలో కూర్చుంది. నార్మల్గా మనకు వేరే ప్లేస్లలో లక్ష్మీదేవి అర్ధ పద్మాసనంలో కనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం గోరక్షాసనంలో ఉంది. సో ఇలాంటి విగ్రహాలు చాలా అరుదు. అట్లనే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అన్నపూర్ణాదేవి విగ్రహం కనిపిస్తుంది. ఇట్లా ఒక దేవాలయం స్తంభం పైన అన్నపూర్ణాదేవి విగ్రహం కనిపించడం కూడా చాలా అరుదు.
ఇంకా ఇక్కడ రైట్ సైడ్లో దండధారుని శిల్పం చూడండి. చేతిలో దండం, రెండు వైపులా పిడిలతో ఉంది. ఇంకా తల వెనుక సిగముడి పెద్దగా ఉంది చూడండి. చెవులకి వేలాడుతున్న పెద్ద కుండలాలు కూడా ఉన్నాయి. ఇంకా పెద్ద ముక్కు, కంఠానికి బిగుతుగా ఉన్న పొడుగు చేతుల కోటు వంటి అంగిని ధరించి ఉన్నాడు. ఇంకా ఇతను ఒక అంగి కూడా వేసుకున్నాడు. గుండీలు కూడా కనిపిస్తున్నాయి. నడుముకి ఒక పట్టి కూడా ఉంది. ఇంకొక ప్యాంటు, ఇంకా పాదాలకి షూస్ లెక్క కూడా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి కొన్ని విగ్రహాలు ఒరిస్సాలోని జైన ఆలయాల్లో ఉన్నాయంట. ఇక లోపల విగ్రహం అయితే లేదు. చాలా సంవత్సరాల నుంచి ఈ విగ్రహం అయితే కనిపించట్లేదంట. లోపల చాలా గబ్బిలాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ చాలా మంది కూడా గుప్త నిధుల వేటగాళ్ళు లోపల తవ్వకాలు జరిపినట్టు తెలుస్తుంది చూడండి. ఒకప్పుడు దీని పక్కనే ఒక కోనేరు కూడా ఉండేది. బట్ ఆ కోనేరు ఇప్పుడు మట్టిలో కూడుకపోయింది. అయితే ఈ ఆలయాన్ని 9వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం వరకు చాలా చేంజెస్ కూడా జరిగినట్టు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. కానీ ఈ ఆలయం లోపల విగ్రహాన్ని ఎవరు తీసుకెళ్లారు అనేది మాత్రం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. సో నాకైతే ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం చాలా మిస్టీరియస్గా అనిపించింది అండ్ చాలా కొత్తగా ఉంది ఈ డిజైన్స్ కానీ ఈ ఆర్కిటెక్చర్ కానీ. మీకు ఈ ఆలయం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.